హలో అస్సలం అలైకుం అందరికీ, welcome back to my channel Shabana Asad crazy vlogs. రండి క్రేజీ క్రేజీగా పెసరపప్పుతో కిచడి చూసేద్దాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మసాలా దినుసులు కూడా వేసేసి కొద్దిగా కలర్ మారేంత వరకు ఇలా కలపండి. చూడండి, ఇప్పుడు కొద్దిగా కలర్ మారిన తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు వేయాలి, ఎందుకంటే కిచడి కొద్దిగా ఘాటు వస్తుంది కాబట్టి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసేసి కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి కదండి, అందుకు. ఇప్పుడు చూడండి, పెసరపప్పుని ఒక గ్లాస్కి అర గ్లాసు పెసరపప్పు చప్పున తీసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా తీసుకుని కలర్ మారేంత వరకు చక్కగా కలపండి. కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలను కూడా వేసేయండి. ఈ పెసరపప్పు కిచడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, రుచిలో మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు పెసరపప్పును కూడా వేసేసి ఇదంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక గ్లాసు బియ్యం నానబెట్టుకున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి అరకప్పు పెసరపప్పు అన్నమాట. ఇప్పుడు పసుపు వేసుకుని, పసుపు కంపల్సరీ అండి. అందులోనే ఒక గ్లాస్కి రెండు టీ స్పూన్ల చొప్పున కారం వేసుకోండి. వేసిన తర్వాత చక్కగా కలపండి. ఇది వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు చూడండి, ఇలా నానబెట్టుకున్న ఒక గ్లాసు బియ్యాన్ని వేసేసుకోండి. వీడియోలో చూడండి, నేను వాటర్ వేయలేదు, ఓన్లీ బియ్యం మాత్రమే వేసాను. చూడండి, ఇలా చక్కగా కలుపుకోండి. అలాగే నా వీడియోలు మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేయండి, వాటర్ వేయకూడదు. చూడండి, ఇలా కమ్మటి వాసన వస్తుందండి, కొద్దిగా బ్రౌనిష్ కలర్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక గ్లాస్కి రెండున్నర గ్లాస్ చొప్పున వాటర్ వేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూస్తున్నట్టు వేసుకోండి. మీకు ఇంకా పలుకుగా ఉండాలి అనుకుంటే రెండు గ్లాసుల వాటర్ మాత్రమే వేసుకోండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకుని ఇలా ఉడుకుతూ ఉంటుందండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మీరు సిమ్లో పెట్టేసుకోండి ఫ్లేమ్ అనేది. చూడండి, ఇలా సిమ్లో పెట్టేసుకోండి. ఇది టేస్ట్లో మాత్రం చాలా బాగుంటుందండి, పెసరపప్పుతో కిచిడి అన్నమాట. మరి వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ కూడా చేయండి ప్లీజ్ అండి. మీ సబ్స్క్రైబ్, మీ లైక్, మీ కామెంట్ నాకు చాలా అవసరం అండి. చూడండి, ఇలా దమ్ పెట్టేయండి. దమ్ పెట్టేసిన తర్వాత ఒకసారి ఈ మూత తీసి చూడండి, కొద్దిగా వాటర్ ఉంది కదండి. ఇప్పుడు చక్కగా కలపండి, వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చక్కగా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thank you.